నానా.
బాబు హాయ్. మా లక్కీ ఏంటంటే కరెంట్ కూడా పోయింది. Welcome back to my channel Janu tho Nutan. ఎక్కడికి మళ్ళీ బయలుదేరిపోయాం అనుకుంటున్నారా? అది సర్ప్రైజ్ అండి. లాస్ట్ వరకు వీడియో చూడండి, మీకే అర్థమవుతుంది. ఇంకొక విషయం, మళ్ళీ పెళ్లి చేసుకుంటున్నాను నేను. బాబు చెప్పు, మా మమ్మీకి మళ్ళీ పెళ్ళి.
నాకు ఒకటే వచ్చండి, హాయ్ అనడం తప్ప ఇంకేటి కాదు. బాయ్ చెప్పు నాన్న, నాన్న బాయ్ చెప్పు నాన్న.
బాయ్. వాచ్ చేయడం మాత్రం అసలు మర్చిపోద్దు. లాస్ట్ వరకు వాచ్ చేయండి, వీడియో చాలా ఎంటర్టైన్మెంట్గా ఉంటుంది. వాచ్ చేయండి. బాయ్.
అదేనండి బాబు, రెండో పెళ్ళి అంటే దీనికి ఎంత కొవ్వురా బాబు, పిల్లల్ని వదిలేసి రెండో పెళ్లి చేసుకుంటుంది అనుకోగలరు. అదేం కాదండి, రెండో పెళ్ళి అంటే మేము రిజిస్టర్ ఆఫీస్లో మళ్ళీ పెళ్లి చేసుకుంటున్నామట. రేషన్ కార్డుకి మాకు అవసరం అయ్యుండి ఇంకా తప్పనిసరిగా చేసుకుంటున్నాం. 4 ఇయర్స్ అలాగా ఇంకా గడుపుతూ వచ్చామన్నమాట. రేపు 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 అని అందరూ చెప్పిన, సో ఇంకా తప్పదు అన్నట్టు ఇంకా రిజిస్టర్ ఆఫీస్కి వెళ్ళి ఆ రోజే పెట్టుకున్న, ఆ రోజే వస్తుందండి సర్టిఫికెట్. చాలా గబగబా చేశారు, ఎందుకంటే చిన్న బాబు ఉన్నాడు కదా, మళ్ళీ మళ్ళీ రాలేరని చెప్పి. అందులో ఉన్న స్టాఫ్ అందరూ కూడా చాలా బేగా మాకు తీసుకున్నారండి. చాలా thanks అండి అందరికీ. ఇంకా బాబుని చాలా బాగా ఆడించారండి. ఎవరైనా గవర్నమెంట్ ఆఫీసుల్లో ఉంటే ఎలా అండి, అసలు గసిరేస్తారు కదా పిల్లల్ని, కానీ వీళ్ళు మాత్రం చాలా బాగా ఆడించారండి. అవన్నీ లాగేస్తున్నా చాలా ఓపిక మీద చెప్పారు. అంటే ఎవరైనా సరే గర్వంగా ఉండకుండా ఇలా ఉంటే చాలా బాగుంటుంది కదండి. ఇంకా మా సాక్షులు, మా అత్తయ్య, మా మామయ్య, ఇంకా మా చిన్నోడు, అంటే ఇంకా అన్నీ వచ్చారు. మా బాబు, మేము అందరం వెళ్ళి ఇంకా ఆ రోజుకి అయిపోయిందన్నమాట. ఇంకా ఇది అయిపోయిన తర్వాత ఇంక ఇంటికి వచ్చేసాము. ఇంకా అప్పటికి లంచ్ కూడా నేనేం ప్రిపేర్ చేయలేదు. ఇంకా అలా అని చెప్పి నేను అదేం వీడియో తీయలేదు, కొంచెం టైర్డ్ అయిపోయామని చెప్పి. ఇంకా గోల్డ్ పని ఉంటే ఇంకా అంచరపాలెం వైపు వెళ్ళాము. సో ఇక్కడ బాదం మిల్క్ బాగుంటుందని ఆల్రెడీ వేరే వీడియోలో చెప్పాను, చూడకపోతే ఒకసారి నా వీడియోస్ అన్నీ వాచ్ చేసి అప్పుడు ఇది కూడా చూడండి, అప్పుడు మీకు అర్థమవుతుంది. ఇంకేంటంటే వీడియోస్ చాలామంది చూస్తున్నారండి, బట్ ఎవరు లైక్ చేయట్లేదు. ముందు ఉన్న వీడియోస్ అన్నీ చూడండి అండి, మీకు నేను బాగా చేస్తున్నానా లేదా అర్థమవుతుంది. బాగా చేస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ కొట్టడం మాత్రం మర్చిపోద్దండి. షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటారు కదా వాళ్ళకి షేర్ చేయండి, నన్ను సపోర్ట్ చేయమని చెప్పండి అండి ప్లీజ్. ఇది రిక్వెస్ట్ అండి, డిమాండ్తో ఏం నేను అడగట్లేదు. మా బాబు చూసారు ఎంత బాగా ఎంజాయ్ చేస్తున్నాడు. ఇంకా మ్యారేజ్ అయింది కదండి ఈరోజే, సో అలా బీచ్కి వచ్చామన్నమాట. ఇంకా రింగ్, అదే గోల్డ్ అన్నాను కదండి, రింగ్ కూడా విడిపించుకొని ఇంకా వచ్చేసి బీచ్ దగ్గర మురి మిక్సర్ అంటే నాకు చాలా ఇష్టం, ఎవరని చూడను, నాకు చాలా ఇష్టం, ఎవరి దగ్గరైనా తింటాను. అందులోనే బీచ్ అంటే ఇంకా ఇష్టం. సో ఈ వీడియో ఇక్కడితోటి ఎండ్ చేస్తున్నాను. బాయ్ బాయ్. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దు. Like me.